గుడికి వచ్చిన విహారి అక్కడ తన చేతికి రక్తం వచ్చే వరకు గంట కొడుతూ ఉంటాడు. ఇక అలా గంట కొడుతూ, లక్ష్మిని నీ కూతురుగా దత్తత తీసుకున్నావు కదా తల్లి, మరి లక్ష్మి ఎక్కడుందో నువ్వే నాకు చూపించు అని చెప్పి విహారి ఆ అమ్మవారిని అడుగుతూ ఉంటాడు. చాటుగా ఉండి లక్ష్మి ఇదంతా కూడా చూస్తూ చాలా బాధపడిపోతూ ఉంటుంది. విహారి చేతికి రక్తం కారుతూ ఉండడంతో తన పాకెట్లో నుండి కర్చీఫ్ బయటకు తీస్తూ ఉంటే అప్పుడు లక్ష్మి రాసిన లెటర్ కూడా కింద పడిపోతుంది. అందులో లక్ష్మి ఎండి పొజిషన్కి రిజైన్ చేస్తున్నట్టుగా రాయడంతో అప్పుడు విహారి, లక్ష్మి నా నుండి దూరంగా వెళ్ళిపోవాలంటే మామూలుగానే వెళ్ళిపోవచ్చు కదా, మరి ఇలా రిజిగ్నేషన్ చేసి మరి వెళ్ళిందంటే ఖచ్చితంగా తనను ఎవరో కావాలని బలవంతంగా ఇంట్లో నుండి పంపించేశారు. ఇదంతా చేసింది అత్తయ్య అయి ఉంటుందా? మొదటి నుండి అత్తయ్యకి లక్ష్మి అంటే అస్సలు ఇష్టం ఉండదు. అందువల్ల తనే లక్ష్మిని పంపించేయడానికి ఇదంతా చేసి ఉండొచ్చు అని చెప్పి విహారి ఎంతో ఆవేశంగా ఇంటికి వస్తూ ఉంటాడు. విహారి తనలో తను మాట్లాడుకున్నది మొత్తం కూడా లక్ష్మి వినేస్తుంది. అంబికా అమ్మగారు ఇదంతా చేస్తే కావేరిని ఎందుకు పావుగా వాడుకుంటుంది, నన్నే డైరెక్ట్గా ఇంట్లో నుండి బయటకు పంపించే ప్రయత్నం చేస్తుంది కదా అని చెప్పి అసలు ఇదంతా ఎవరి వల్ల జరిగిందో తెలుసుకోవాలి. కావేరి జీవితం ఎట్టి పరిస్థితులను నాశనం అవ్వకూడదంటే దీనంతటికీ కారణమైన వాళ్ళు ఎవరో తెలుసుకోవాలని చెప్పి లక్ష్మి అనుకుంటుంది. ఇక వెంటనే లక్ష్మి ఇన్స్పెక్టర్ సంధ్యను హెల్ప్ అడిగి కావేరి జీవితాన్ని నాశనం చేయాలనుకున్నది ఎవరో తెలుసుకోవాలని అనుకుంటుంది. రాత్రిపూట లక్ష్మి ఇన్స్పెక్టర్ సంధ్య వాళ్ళ ఇంటికి వస్తుంది. ఇక ఆ రాత్రిపూట డోర్ కొడుతూ ఉండడంతో సంధ్య డోర్ ఓపెన్ చేసి ఎదురుగా ఉన్న లక్ష్మిని చూసి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. లక్ష్మి, నువ్వు ఈ టైంలో అని చెప్పి సంధ్య అంటూ ఉంటే, సారీ సంధ్య గారు, ఈ టైంలో మిమ్మల్ని డిస్టర్బ్ చేయడం కరెక్ట్ కాదు, కానీ నా అవసరం అటువంటిది అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, అయ్యో డిస్టర్బెన్స్ ఏమీ లేదు, లోపలికి రండి అని చెప్పి సంధ్య లక్ష్మిని లోపలికి తీసుకొని వెళ్తుంది. భోజనం చేశారా అని చెప్పి సంధ్య అడుగుతూ ఉంటే లక్ష్మి తిన్నానని అబద్ధం చెప్తుంది. ఇక దాంతో సంధ్య ఒక్క నిమిషం లక్ష్మి అంటూ లోపలికి వెళ్ళి లక్ష్మి కోసం అని చెప్పి భోజనం తీసుకొని వస్తుంది. మీరున్న పరిస్థితి చూస్తూ ఉంటే ఉదయం నుండి మీరు ఏమీ తినలేదని నాకు అర్థమవుతుంది. మీరు నాకు ఏమీ చెప్పాల్సిన అవసరం లేదు, ముందైతే భోజనం చేయండి అని చెప్పి సంధ్య లక్ష్మికి భోజనం పెడుతుంది. ఇక దాంతో లక్ష్మి భోజనం చేసిన తర్వాత, ఇప్పుడు చెప్పండి లక్ష్మి గారు ఏం జరిగింది అని చెప్పి సంధ్య అడుగుతూ ఉంటే అప్పుడు లక్ష్మి, ఈ మధ్య మా ఇంటికి కావేరి అని ఒక అమ్మాయి వచ్చిందంటూ తన వాష్రూమ్లో ట్యాప్ రిపేర్ చేయడానికి ప్లంబర్ లాగా మాస్క్ పెట్టుకుని ఎవరో ఇద్దరు వ్యక్తులు విహారీ గారి ఇంటికి వచ్చారు. వాళ్ళు వచ్చి వెళ్ళిన తర్వాత కావేరి స్నానం చేస్తూ ఉంటే తన వీడియోని రికార్డ్ అయ్యేలాగా వాళ్ళు అక్కడ సీక్రెట్ కెమెరాని పెట్టి ఉంచారు. తర్వాత ఆ వీడియోని అడ్డు పెట్టుకొని బ్లాక్మెయిల్ చేయడం మొదలు పెట్టారంటూ జరిగింది మొత్తం కూడా లక్ష్మి సంధ్యకు చెప్తూ ఉంటుంది. ఆ బ్లాక్మెయిల్ చేసేది అమ్మిరాజేమోనని నాకు అనుమానంగా ఉంది. అతను ఈ మధ్య అరెస్ట్ అయ్యి పోలీస్ స్టేషన్కి వెళ్ళాడు. అతను పోలీస్ స్టేషన్లో ఉన్నాడో లేదో కాస్త కనుక్కొని చెప్తారా అని చెప్పి లక్ష్మి సంధ్యకు చెప్తూ ఉంటుంది. ఇక దాంతో సంధ్య తప్పకుండా లక్ష్మి, నేను ఇప్పుడే కనుక్కుంటాను అంటూ సంధ్య తన ఇన్ఫ్లుయెన్స్ని ఉపయోగించి అమ్మిరాజు అనే వ్యక్తి జైల్లో ఉన్నాడా లేదా అని కనుక్కుంటుంది. ఇక దాంతో అమ్మిరాజు టూ డేస్ బ్యాకే పోలీస్ స్టేషన్ నుండి బెయిల్ పైన రిలీజ్ అయ్యి వెళ్ళిపోయాడని చెప్పి పోలీసులు చెప్పడంతో ఇకప్పుడు సంధ్య, లక్ష్మి నీ అనుమానం కరెక్టే, ఆ అమ్మిరాజు జైలు నుండి రిలీజ్ అయ్యాడట, ఖచ్చితంగా వాడే కావేరీ వీడియోని అడ్డు పెట్టుకొని నిన్ను టార్గెట్ చేసి ఉంటాడు అని చెప్పి సంధ్య అంటూ ఉంటుంది. సంధ్య గారు ఎలాగైనా సరే ఆ అమ్మిరాజు చేత ఇదంతా ఎవరు చేస్తున్నారో తెలుసుకొని ఆ అమ్మిరాజుకి అతని వెనకాల ఉన్న వాళ్ళకు శిక్ష పడేలాగా చెయ్యాలి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. తప్పకుండా అని చెప్పి సంధ్య లక్ష్మికి మాటిస్తుంది. మరోవైపు విహారీ ఎంతో ఆవేశంగా ఇంటికి వస్తాడు. అత్తయ్య అత్తయ్య అంటూ అంబికని కోపంగా పిలుస్తూ ఉంటాడు. ఇక దాంతో యమున, రే విహారీ నువ్వు ఒక్కడివే వచ్చావేంట్రా, లక్ష్మి ఇక్కడ వెనకాల వస్తుందా అని చెప్పి గుమ్మం బయటికి చూస్తూ ఉంటుంది. వచ్చి రాగానే అత్తయ్య అని అరుస్తావేంట్రా అని చెప్పి యమున అంటూ ఉంటే, అమ్మా లక్ష్మి నాకు ఎక్కడా కనిపించలేదమ్మా, లక్ష్మి వెళ్ళిపోవడానికి కారణం ఈ అత్తయ్య అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. ఇక దాంతో అంబిక, ఏం మాట్లాడుతున్నా విహారీ, లక్ష్మి వెళ్ళిపోవడానికి నేను కారణం ఎలా అవుతాను అని చెప్పి అంబిక అంటూ ఉంటే, ఖచ్చితంగా లక్ష్మి వెళ్ళిపోయేలాగా చేసింది నువ్వే, ఎందుకంటే మొదటి నుండి లక్ష్మి ఇంట్లో ఉండడం నీకు ఇష్టం లేదు, తనకి ఎండి పొజిషన్ ఇవ్వడం కూడా ఇష్టం లేదు, అందుకే ఎండి పొజిషన్కి రిజైన్ చేసి వెళ్ళిపోవాలని లక్ష్మికి కండిషన్ పెట్టి మరి నువ్వు తనని ఇంట్లో నుండి పంపించేసావని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. ఇక దాంతో అంబిక కూడా అంతే కోపంగా విహారీ మీద విరుచుకుపడుతూ, చూడు విహారీ, ఆ లక్ష్మిని గురించి నా మీద అనవసరమైన నిందలు వేశావంటే నేను ఊరుకోను అని చెప్పి అంటూ ఉంటే, అసలు అది ఏమవుతుందిరా నీకు, ఎందుకు ప్రతిసారి లక్ష్మి లక్ష్మి అంటూ దాన్ని జపం చేస్తూనే ఉంటావు, అదేమైనా నీ తాళి కట్టిన పెళ్ళామా, ఎవరో దారిన పోయే అనామకురాల్ని తీసుకువచ్చి మీ అమ్మ ఈ ఇంట్లో పెట్టింది. దానికి తిండి పెట్టడమే దండగా అనుకుంటే నువ్వు దాన్ని ఆఫీస్కి ఎండీని చేశావు. ప్రతిసారి లక్ష్మి అంటూ దాన్ని నెత్తిన పెట్టుకుని తిరుగుతున్నావు. అసలు ఏంటిరా మీ ఇద్దరి మధ్య ఉన్న బంధం అని చెప్పి అంబిక విహారిని ప్రశ్నిస్తూ ఉంటుంది. ఇక దాంతో పద్మాక్షి, ఈ అంబిక ఏంటి విహారిని ఇలా రెచ్చగొడుతుంది? ఈ కోపంలో వాడు లక్ష్మి నా భార్య అని నిజం చెప్పేస్తాడో ఏమో. ఒకవేళ ఆ నిజం బయటపడితే అప్పుడు నా కూతురు సహస్ర జీవితం ఏమవుతుంది అని చెప్పి ఎట్టి పరిస్థితులను ఆ నిజం బయటపడటానికి వీల్లేదు అనుకుని పద్మాక్షి అంబిక చెంప పగలగొడుతుంది. చూడంబిక, ఇంకొకసారి లక్ష్మి గురించి తప్పుగా మాట్లాడితే నేను ఊరుకోను అని పద్మాక్షి అంటూ ఉంటే అందరూ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. అక్క, నువ్వు ఆ లక్ష్మి కోసం నన్ను కొట్టావా అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. ఇక దాంతో పద్మాక్షి, అవును లక్ష్మి నా కూతురు, నా కూతురు గురించి ఇంకొక మాట తప్పుగా మాట్లాడినా సరే నిన్ను చంపేస్తాను అని చెప్పి అంబికకు వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇంట్లో మీ అందరికీ లక్ష్మి పిచ్చి పట్టినట్టుంది, అందుకే దాని జపం చేస్తున్నారు. అది ఒక పెద్ద మోసగత్తె అని తెలిసిన రోజున మీరందరూ బాధపడే రోజు తప్పకుండా వస్తుందని చెప్పి అంబిక సైలెంట్గా లోపలికి వెళ్ళిపోతుంది. రే విహారి, అంబిక అన్న మాటలకు నువ్వేమీ బాధపడకురా. లక్ష్మి ఎక్కడున్నా సరే వెతికి తీసుకొద్దాము, నేను కూడా లక్ష్మిని వెతికించడానికి ప్రయత్నాలు చేస్తానని చెప్పి అంబిక విహారికి చెప్తూ ఉంటుంది. ఇక దాంతో అందరూ కూడా లక్ష్మి గురించే ఆలోచిస్తూ ఉంటారు. తర్వాత సహస్ర పద్మాక్షిని లోపలికి తీసుకుని వెళ్ళి, అమ్మా ఆ లక్ష్మి కోసం నువ్వు అంబిక పిన్నిని కొట్టడం ఏంటమ్మా అని చెప్పి షాకింగ్గా చూస్తూ ఉంటే అప్పుడు పద్మాక్షి మనసులో, చెప్పినా కూడా నీకు అర్థం కాదే, ఒకవేళ ఆ విషయం చెప్తే నువ్వు తట్టుకోగలవో లేదో, నీకంటే ముందే ఆ లక్ష్మి మెడలో విహారీ తాళి కట్టేశాడు అని చెప్పి లోపల బాధపడుతూ, నేను కనుక అంబికని కొట్టి ఉండకపోతే గొడవ ఇంకా పెద్దదయ్యేది. అంబిక ఇంకా ఎప్పటికీ లక్ష్మిని ఇంటికి రానివ్వనని ఏం మాట్లాడేదో, అందుకే అలా జరగకుండా ఉండాలని దాని కడుపులో నీ బిడ్డ ఉన్నాడు కాబట్టి నేను అంబికని కొట్టాల్సి వచ్చింది అని చెప్పి పద్మాక్షి ఇప్పుడు లక్ష్మిని ఇంటికి తీసుకొచ్చే అవసరం విహారీ వాళ్ళకంటే మనకి ఎక్కువగా ఉంది, ఎలాగైనా సరే దాన్ని వెతికి ఇంటికి తీసుకురావాలని చెప్పి పద్మాక్షి అనుకుంటుంది. మరోవైపు సంధ్య అమ్మిరాజుని అరెస్ట్ చేస్తుంది. అమ్మిరాజుని అరెస్ట్ చేసిన తర్వాత అతన్ని చితక్కొట్టడంతో అప్పుడు అమ్మిరాజు కావేరి వీడియో తీయమని చెప్పింది అంబిక అన్న నిజాన్ని సంధ్య ముందు బయట పెట్టేస్తాడు.
ఇక దాంతో లక్ష్మి, సంధ్య గారు, ఇన్ని రోజులు ఆ అంబిక ఎన్ని కుట్రలు చేసినా కూడా మన దగ్గర ఆధారాలు లేవు. ఇప్పుడు ఈ అమ్మిరాజు ఆ అంబిక గురించి బయట పెట్టేశాడు కాబట్టి ఇప్పుడే తనని అరెస్ట్ చేయండి. తన వల్ల కావేరి లాంటి అమ్మాయిల జీవితాలు ఎట్టి పరిస్థితుల్లోనూ నాశనం అవ్వకూడదు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే ఇక అప్పుడే ఇన్స్పెక్టర్ సంధ్య తప్పకుండా అంబికని అరెస్ట్ చేస్తాను అని చెప్పి అంటూ ఉంటుంది. దయచేసి నేను ఇక్కడ ఉన్నాననే విషయం విహారీ గారికి చెప్పకండి అని లక్ష్మి అంటూ ఉంటే అప్పుడే అక్కడికి విహారీ వస్తాడు. లక్ష్మి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉండగా ఆగు లక్ష్మి అంటూ విహారీ లక్ష్మిని ఆపుతూ, ఎందుకు లక్ష్మి నన్ను వదిలేసి వెళ్ళిపోవాలనుకున్నావని చెప్పి విహారీ ఎంతో బాధగా లక్ష్మిని అడుగుతూ ఉంటాడు. నన్ను క్షమించండి లక్ష్మి, విహారీ గారికి మీరంటే ప్రాణం, అందుకే మీరు ఇక్కడున్నారనే విషయం విహారీ గారికి నేను చెప్పేశాను. మీరిద్దరూ ఏ పరిస్థితుల్లో పెళ్లి చేసుకున్నారో, మీ ఇద్దరికి ఒకరి మీద ఒకరికి ఎంత ప్రేమ ఉందో ఇదంతా కూడా నాకు తెలుసు. అందుకే మీరిద్దరూ విడిపోకూడదని నేను విహారీ గారికి మీ గురించి నిజం చెప్పేశాను అని చెప్పి సంధ్య అంటూ ఉంటుంది. విహారీ లక్ష్మిని గట్టిగా హగ్ చేసుకుంటాడు. ఇంకెప్పుడూ కూడా నన్ను వదిలేసి వెళ్ళిపోకు లక్ష్మి అని చెప్పి ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. ఇప్పుడే మనం ఇంటికి వెళ్ళిపోదాం పద అంటూ లక్ష్మిని తీసుకుని విహారీ ఇంటికి వెళ్ళిపోతూ ఉంటాడు. సంధ్య గారు, మీరు మీ టీంతో వచ్చి ఆ అంబికను ఇప్పుడే అరెస్ట్ చేయండి అని చెప్పి విహారీ లక్ష్మి వైపు చూస్తూ, లక్ష్మి, అత్తయ్య నీ విషయంలో ఎంత పెద్ద కుట్ర చేసిందో సంధ్య నాకు అంతా చెప్పారు. ఇకపై నిన్ను ఆ ఇంట్లో నుండి వెళ్ళిపోమనే వాళ్ళు ఎవరు కూడా ఉండరు అని చెప్పి నాతో రా అంటూ విహారీ లక్ష్మిని ఇంటికి తీసుకొని వస్తూ ఉంటాడు. విహారీ లక్ష్మిని తీసుకొని ఇంటికి వచ్చిన కొద్దిసేపటికే సంధ్య మిగతా పోలీసులతో కలిసి విహారీ ఇంటికి వచ్చి అంబికను అరెస్ట్ చేస్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.